Bigg Boss హౌస్లో నిఖిల్ వల్ల దారుణంగా మారుతున్న మణికంఠ పరిస్థితి. అయితే హౌస్లో ఇప్పటికే 12 మంది వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ వస్తున్నారు అంటూ బిగ్ బాస్ చెప్పుకుంటూ రావడంతో ఇక కంటెస్టెంట్స్ అందరూ డిస్కషన్ మొదలు పెట్టేశారు. ఇక అమ్మాయిలు ఐదుగురు, అబ్బాయిలు ఆరుగురు ఉన్నారు అంటే, అలా కాదురా, అమ్మాయిలు ఐదుగురు ఏంటి, మణికంఠతో కలిపి ఆరుగురు కదా అంటూ నిఖిల్, కిరాక్సిత వీరందరూ అయితే జోక్స్ వేసుకుంటూ వచ్చారు. ఈ విషయాన్ని మణికంఠకి ఆల్రెడీ డిస్కషన్లో తెలిసి చిరాకు పడ్డమే కాకుండా సైడ్కి ఉంటే మరోసారి ఇదే టాపిక్ని వెత్తి మరోసారి జోక్స్ వేసుకుంటూ ఉంటే ఈ విషయాన్ని విష్ణుప్రియ వెళ్ళి చెప్తూ ఉంటుంది మణికంఠకి, ఒరే నేను అనలేదు వీళ్ళు అన్నారు అంటూ. ఇక మణికంఠ చాలా ఎమోషనల్ అవుతారు. ఆల్రెడీ నేను డిస్టర్బ్గా ఉంటే ఇలాంటి మాటలు మాట్లాడితే బయటికి ఇవే కదా వెళ్తే, నేను ఇలాంటి జోక్స్ని ఏమాత్రం తీసుకోను, నిఖిల్ నువ్వే అన్నావంట కదా, ఇంకొకసారి నాతో పెట్టుకోకు, నా మైండ్ పాడు చేయకు అంటూ మణికంఠ అయితే నిఖిల్ని ఇగ్నోర్ చేస్తూ దూరంగా వెళ్తూ డల్గా ఉంటే నిఖిల్ మాత్రం నేను అలా అనలేదు, నా మాట నమ్మవా చెప్పు అంటూ మణికంఠని రిక్వెస్ట్ చేసుకుంటూ కనిపిస్తూ ఉన్నాడు. మరోవైపు సోనియా వీటన్నిటిని చూస్తూ నవ్వుతూ కనిపిస్తుంది.